నా పేరు పెంచికల రవీంద్రనాథ్ రెడ్డి. నేను ఒక సామాజిక కార్యకర్తను. నేను 2010 సంవత్సరంలో లోలు సుప్రీం భూముల్లో 2 దఫాలుగా 2 ఎకరాలు ఒకసారి, 5 ఎకరాలు ఒకసారి, 7 ఎకరాల భూమి కొనడం జరిగింది. ముఖ్యంగా 5 ఎకరాల భూమి కొనడంలో జడ్జి గారు రిజిస్టర్ చేసినటువంటి భూమిని నాకు వాళ్ళు అమ్మడము, నేను కొనడము, న్యాయస్థానాలపైన జడ్జి గారి మీద నమ్మకం ఉండి నేను ఆ భూమి కొనడం జరిగింది. జరిగినటువంటి రికార్డులన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. రికార్డుల్లో మొత్తం రికార్డులన్నీ కూడా నేను భద్రపరచుకొని నేను జాగృతిగా ముందుకు పోవాలని అనే ఉద్దేశం కలిగి ఉన్నాను. ముఖ్యంగా ఈ సోత్రీం భూముల్లో భూములు కొన్న తర్వాత రికార్డుల ప్రకారం సంబంధిత ఎస్టేట్ ఆఫీసర్ అయినటువంటి తహసీల్దార్, సంబంధిత తహసీల్దార్కి రైతువారీ పట్టా కోసం దరఖాస్తు చేయవలసింది.
ఎకరాల్లో
నేను అదేవిధంగా దరఖాస్తు చేయడం జరిగింది. దరఖాస్తు చేసినప్పుడు నా రికార్డు అన్నీ క్లారిటీగా, క్లియర్గా, ఖచ్చితంగా ఉన్నాయని చెప్పి అన్నీ కూడా తెలుపుతూ సంబంధిత ఎంఆర్ఓ గారు 2 దఫాలుగా కలెక్టర్ గారు ప్రత్యేకంగా అడగడంతో 2 దఫాలుగా రిపోర్ట్లు చూపించడము, ఆనాటి ఆర్డీఓ గారు ఆ రిపోర్ట్ పైన మళ్ళా తిరిగి పరిశీలన జరిపి రికార్డు కరెక్ట్గా ఉంది, పైమాయిషి నెంబర్ విషయంలో అది 50 బదులు 51 వేసినారు తప్ప మిగతాదంతా క్లారిటీ క్లియర్గా ఉంది, 50, 51 రెండు కూడా దానికే సంబంధించింది అని చెప్పి ఆమె తెలుపుతూ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ విషయంగానే ఆనాటి joint collector, settlement officer Ramamani madam గారు జడ్జిమెంట్ ఇస్తూ
పంచి ఇవ్వాలని చెప్పేసి
బ్యాలెన్స్ అయితే సమ్వేర్.
మీ రికార్డు అంతా క్లియర్గా ఉంది, మీ రికార్డులో ఏ విధమైనటువంటి తప్పులు లేవు, మీ రికార్డులో తప్పులు లేకపోయినా మేము ఇవ్వడానికి రైతువారి పట్టా ఇవ్వడానికి మా రికార్డులో గయాలన్నందువల్ల మీరు ట్రిబ్యునల్కి పోండి అని చెప్పి ఆర్డర్ చేస్తూ అటుపక్క వాళ్ళు చేసినటువంటి అప్లికేషన్ని కంప్లీట్గా రిజెక్ట్ చేస్తూ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. మేము ఆమె రిపోర్ట్ని, ఆమె ఆర్డర్స్ని దృష్టిలో ఉంచుకొని జిల్లా జడ్జి అయినటువంటి ట్రిబ్యునల్ జడ్జి గారికి మేము అప్పీల్ చేసుకోవడం జరిగింది. అయితే 5 సంవత్సరాలు గడిచిన తర్వాత చివరిగా వాళ్ళు జడ్జిమెంట్ ఇవ్వడం ఏమంటే తిరిగి డినోవా ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ రిపోర్టు సబ్మిట్ చేయవలసిందిగా కోరడం జరిగింది. డినోవా ఎంక్వైరీ చేయడము అనేటువంటి జరిగినప్పుడు డినోవా ఎంక్వైరీలో భాగంగా ఆనాడు కోర్టు వారు ఇచ్చినటువంటి కోర్టుకి సంబంధించినటువంటి డాక్యుమెంట్లు అంటే మాకు లీగల్ నోటీస్ ఇచ్చిన నేను కొన్న వాళ్ళకి లీగల్ నోటీస్ ఇచ్చినప్పుడు ఇచ్చిన షెడ్యూల్ కానీ, లీగల్ నోటీస్ ప్రకారము కోర్టులో జరిగినటువంటి వ్యవహారం కానీ, కోర్టు జడ్జిమెంట్ కానీ, జడ్జిమెంట్ తర్వాత కోర్టు చేసినటువంటి రిజిస్ట్రేషన్లు, కోర్టే సాక్షాత్తు సివిల్ జడ్జిగా చేసిన రిజిస్ట్రేషన్లు దృష్టిలో ఉంచుకోకుండా డీనోవో ఎంక్వైరీ పేరుతో ఎంక్వైరీ చేయించినాము అనేటువంటి విధానంలో నోటీస్ ఇవ్వడం, తహసీల్దార్ గారు కలెక్టర్ గారు నోటీస్ తర్వాత నోటీస్ ఇవ్వడము, ఆ నోటీస్ నాకు ఇచ్చిన తర్వాత రమ్మన్న తేదీకి అక్కడ ఆమె అంటే ఎంఆర్ఓ గారు లేకుండా పోవడము, ఆ రికార్డు నేను తీసుకున్న రికార్డు అంతా కూడా అక్కడ ఉండేటువంటి డిప్యూటీ తహసీల్దార్ గారికి సమర్పించడం జరిగింది.
5 ఎకరాల్లో
సమర్పించిన తర్వాత వాళ్ళు మొట్టమొదటిసారిగా గ్రామ సర్వేర్ని పిలిచి గ్రామ సర్వేర్తో 1943 డాక్యుమెంట్ మాత్రమే ఇచ్చి ఆ డాక్యుమెంట్ మేరకు రిపోర్ట్ తయారు చేసి ఇవ్వడము చాలా హాస్యాస్పదంగా ఉందన్నమాట. కేవలం 1943 డాక్యుమెంట్ దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి రిపోర్టు పైన తిరిగి ఎంఆర్ఓ గారికి రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు ఫలాని సర్వేర్ గ్రామ సర్వేర్ చెప్పినాడు కాబట్టి
పంచి ఇవ్వాలని చెప్పేసి
బ్యాలెన్స్ 8 ఎకర్స్ అమ్మారు.
వాళ్ళ పేర్లు రికమెండ్ చేస్తూ వాళ్ళకి పట్టా ఇవ్వాల్సిందిగా రాసినటువంటి పేపరు. తర్వాత అది దృష్టిలో పెట్టుకొని ఎంఆర్ఏని మళ్ళా మండల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ని మళ్ళా రిపోర్ట్ తయారు చేసి నీట్గా ఇమ్మని చెప్పడము, ఆ రిపోర్ట్లో కూడా చట్టాన్ని హేళన చేస్తూ ప్రభుత్వము పెట్టినటువంటి రిజిస్టర్ ఆఫీస్ లాంటి ప్రజా సౌకర్యార్థం పెట్టినటువంటి కార్యాలయాల్ని హేళన చేస్తూ ఆయన రాసినటువంటి రిపోర్ట్లో జడ్జిమెంట్ రాసి జడ్జి గారు రిజిస్టర్ చేసినటువంటి డాక్యుమెంట్ని మ్యానిపులేటెడ్ డాక్యుమెంట్గా ఆయన చెప్పి రాసినటువంటి రిపోర్ట్ని దృష్టిలో పెట్టుకొని తిరిగి అదే పదాలని రాస్తూ కేవలం ముగ్గురు వస్తే ముగ్గురు అధికారులు ఇస్తే ముగ్గురు అధికారుల రిపోర్ట్లు ఒకటే మాదిరిగానే, వాళ్ళ పర్సనల్ ఒపీనియన్ దాంట్లో ఏమీ లేవు, అన్నీ కలిసి కూర్చొని రాసి ఏకంగా ఒకటే రాసిన రిపోర్ట్, అక్షరానికి అక్షరము మక్కికి మక్కి రాసినటువంటి రిపోర్ట్లు మాత్రమే పరిగణనలోకి తీసుకోవద్దని దయచేసి కలెక్టర్ గారికి దృష్టిలో తీసుకొని వస్తున్నాను. ఎందుకంటే దాంట్లో ఏమీ లేదు, కంప్లీట్గా చెక్కు బందులు కూడా పాత పత్రాల్లో చెక్కు బందులు ఏ విధంగా
5 ఎకరాల్లో
15లో 7 ఎకరాలు.
ఉన్నాయనేటువంటి తెలుపుకోకుండా కేవలం ఆమె రాసినటువంటి చెక్కు బందులు, ఇప్పుడుండేటువంటి చెక్కు బందులు, పత్రాల్లో లేని చెక్కు బందులు ఏ విధంగా దృష్టిలోకి తీసుకొని వచ్చిందో నాకు అర్థం కావడం లేదు. మా పత్రాల్లో చెక్కు బందులు చూడండి, మా పత్రాల్లో చెక్కు బందులు ఏ విధంగా ఉన్నాయి, మా పత్రాల్లో ఏ విధమైన డాక్యుమెంట్లు ఉన్నాయి, అన్ని నీట్గా డాక్యుమెంటేషన్ ఏ విధంగా ఉంది అనేటువంటి చూడండి. కంప్లీట్గా ఒక రిపోర్ట్లో ఆశ్చర్యకరం ఏమంటే ఎంఆర్ఐ మండల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ రాసినటువంటి రిపోర్ట్లో చూపించింది ఏమంటే ఇది సేల్స్ జరిగినటువంటి విధానాన్ని చూపిస్తూ దాంట్లో ఎక్కడ కూడా ఏ విధంగానూ చెక్కుబందులే చూపించకపోవడం అనేటువంటిది ఆశ్చర్యం. ముఖ్యంగా 1948లో ఎస్టేట్ అబాలిషన్ చట్టం వచ్చిన తర్వాత 1974 జనవరిలో సుమోటోగా రీసర్వే చేయమని చెప్పి, సోత్రిం భూములను రీసర్వే చేయమని చెప్పి ఆర్డర్స్ వచ్చిన తర్వాత, ప్రభుత్వం నుంచి ఆర్డర్స్ వచ్చిన తర్వాత రీసర్వే రీసర్వేలో భాగంగా ప్రతి రైతుకు సంబంధించిన పత్రం మేరకు కొలతలు వేసి దానికి ప్రత్యేకించి సర్వే నంబర్లు కేటాయించడం జరిగింది.
పంచి ఇవ్వాలని బ్యాలెన్స్ ఎయిట్ ఎకర్స్ అమ్మారు.
పైమాయిషి నంబర్ అనేటువంటిది ఒక పైమాయిషి నంబర్ కింద అనేక ఎకరాల భూములు ఉన్నందువల్ల ప్రతి రైతు కూడా అదే పైమాయిషి నంబర్తో రైతు భూములు కొని తకరార్లు పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. దానివల్ల ఎంక్వైరీ చేస్తున్నటువంటి అధికారులు కానీ, సెటిల్మెంట్ చేయాల్సినటువంటి సెటిల్మెంట్ ఆఫీసర్ కానీ పెద్ద తలపోటుగా తయారైనటువంటి విషయంగా భావించి సుమోటో సర్వే చేసిన తర్వాత, సుమోటో సర్వే మేరకు సర్వే చేసిన తర్వాత సర్వే రిపోర్ట్ల మేరకు రెవెన్యూ రికార్డుల్లో పైమాయిషి నెంబర్లు వేయడం జరిగింది. ఈరోజు డిస్ట్రిక్ట్ సర్వే డిపార్ట్మెంట్ హెడ్స్ అంతా కూడా మాకు పైమాయిషి నెంబర్లతో సంబంధం లేదు, మాకు కావాల్సింది సర్వే నెంబర్లు ఆల్రెడీ అలాట్ చేసినారు కాబట్టి సర్వే నెంబర్లు ముఖ్యంగా బౌండరీస్ మేరకు మేము కొలతలు వేసి బౌండరీస్లో ఉన్నటువంటి భూమిని ఫిక్స్ చేసి ఆ రైతుకు సంబంధించిన సర్వే నెంబర్ని, ఆ భూమిని మేము ఫలానా రైతుది అని చెప్పడానికి వీలు కల్పిస్తున్నాము అని చెప్పి క్లియర్గా చెప్పినటువంటి
5 ఎకరాల్లో
15లో 7 ఎకరాలు
పరిస్థితుల్లో ఈరోజు మొత్తం డిపార్ట్మెంట్ రాసినటువంటి రిపోర్ట్లో అవహేళన చేస్తూ మాట్లాడడం, చట్టాన్ని అవహేళన చేస్తూ మాట్లాడడమే కాకోకుండా సర్వే నంబరు, బౌండరీసు, ఎక్స్టెంట్ను చూపించిన పైమాయిషి నెంబర్ 50 లేదు 51 ఉంది కాబట్టి రెవెన్యూ రికార్డ్స్కి ఈ యొక్క రికార్డు సరిపోలేదు అని చెప్పి చెప్పడం అనేటువంటి చాలా హాస్యాస్పదమైన విషయము. అదే విధానంలో మేము మాట్లాడదలుచుకుంటే 1943లో ఫలాని హరిజన వనమాల కుటుంబం ఫలాని భూస్వాములైనటువంటి సూతిందాలతో పైమాయిషి నంబర్ 50 ఎక్స్టెంట్ వచ్చి 15 ఎకరాల 51 సెంటు భూమిని తెలుపుతూ రిజిస్టర్ చేసుకున్న పత్రం మేరకు 50 పైమాయిషి నంబర్ కాకుండా 51 పైమాయిషి నంబర్లో సర్వే నంబర్ 243 కింద 2, 243 కింద 3 వెరసి 6 ఎకరాల చిల్లర భూమి వాళ్ళదే అని చెప్పి ఏ విధంగా తెలిపినారో
పంచి ఇవ్వాలని చెప్పేసి.
బ్యాలెన్స్ 8 ఎకర్స్ అమ్మారు.
నాకైతే అర్థం కావడం లేదు. మరి వాళ్ళకైతే చెల్లుతుంది లేని నెంబరు, ఉన్న నెంబరు నాకు చెల్లదు అనేటువంటి విధానంలో రిపోర్ట్లు తయారు చేస్తున్నారంటే ఇదంతా కేవలం రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆడుతున్నటువంటి నాటకము, కుట్ర. ఈ విధమైనటువంటి ఏకపక్షమైనటువంటి నిర్ణయాలతో ప్రజలని, ముఖ్యంగా రైతుల్ని ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి జరగబోతున్న రైతు సదస్సుల్లో ఈ కార్యక్రమాన్ని ముమ్మరం చేసి రెవెన్యూ డిపార్ట్మెంట్ చేస్తున్నటువంటి లీలలు, మోసాలను బయటపెట్టి ఈ విధమైన పరిస్థితుల్లో డాక్యుమెంట్లు నిన్నా కూడా, ఎవిడెన్సెస్ నిన్నా కూడా చదువుకున్న వ్యక్తిగా, తెలిసిన వ్యక్తిగా నాకే ఇంత మోసం జరుగుతున్నప్పుడు సామాన్యమైన రైతు కుటుంబాలు మోసం జరగకూడదు, రైతు కుటుంబాలకు అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతో నేను ఈ యొక్క ప్రెస్ మీట్లో నేను మాట్లాడుతున్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. జరుగుతున్నటువంటి విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని నాకు కానీ నా కుటుంబానికి కానీ ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకోకుండా సరైనటువంటి పద్ధతిలో డీనోవో ఎంక్వైరీ అనేటువంటి దానికి అర్థం తెలిసి డీనోవో ఎంక్వైరీ జరిపి పాత ఎంఆర్ఓ, పాత ఆర్డీఓ రికార్డుల మేరకు ఏ విధమైనటువంటి రిపోర్ట్లు ఇచ్చినారు, ఇప్పుడు కొత్త కొత్త డినోవో ఎంక్వైరీలు కూడా ఆ రికార్డులో ఏం తప్పులు ఉన్నాయని పరిశీలన చేసి, పరీక్షించి, విచారణ జరిపి, మమ్మల్ని కూడా విచారించి, మా రికార్డులు కూడా క్షుణ్ణంగా అవగతం చేసుకొని పరిశీలన చేసి న్యాయం చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి, ముఖ్యంగా జాయింట్ కలెక్టర్, కలెక్టర్ గారికి, ఈ విషయంగా స్టేట్ ల్యాండ్ కమిషనర్ గారికి, స్టేట్ చీఫ్ సెక్రటరీ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులకు, రెవెన్యూ మంత్రి గారికి కూడా ఈ విషయాన్ని రెవెన్యూ సదస్సుల్లో భాగంగా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని రెవెన్యూ డిపార్ట్మెంట్ జరుగుతున్నటువంటి అవకతవకల గురించి సీఎం గారు ప్రస్తావించిన విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ న్యాయంగా విచారణ జరిపి, న్యాయంగా డినోవో ఎంక్వైరీ జరిపి న్యాయం చేయమని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను.
ఎకరాల్లో